హాయ్ అండి అందరికీ. టుడే psychology సబ్జెక్ట్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్, పిల్లలలో ఈ అభివృద్ధిని ప్రోత్సహించడానికి ఆటను బోధన మాధ్యమంగా ఉపయోగిస్తారు. ఆన్సర్ is option 3, సమగ్ర అభివృద్ధి. సెకండ్ క్వశ్చన్, వికాసం అనుదైర్ఘ్య దిశలో కొనసాగుతుందని సూచించే సూత్రాన్ని గుర్తించండి. ఆన్సర్ is option 1, శిరోపాదాభిముఖ దిశలో కొనసాగుతుంది. థర్డ్ క్వశ్చన్, సుధా తన కోరికలను తెలపడానికి పదాలను ఉపయోగించడం ప్రారంభించింది, కానీ ఇప్పటికీ జీవులకు మరియు వస్తువులకు మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకోలేదు. సుధా పియాజే యొక్క ఈ సంజ్ఞానాత్మక వికాస దశలో ఉంది. ఆన్సర్ is option 4, పూర్వ ప్రచాలక దశ. ఫోర్త్ క్వశ్చన్, గుర్తింపు సంక్షోభం అనే భావనను ఈ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త వివరించాడు. Answer is option 3, Erik Erikson. Fifth question, Shruti పాఠశాల దినోత్సవ వేడుకలకు నృత్యం మరియు సంగీత ప్రదర్శన రెండింటికి ఎంపికైంది. ఆమె రెండింటిని సమానంగా ఇష్టపడుతుంది, కానీ ఏదో ఒక సమూహంలో మాత్రమే భాగం కాగలదు. కాబట్టి దేనిని ఎంచుకోవాలో నిర్ణయించుకోలేకపోయింది. శృతి ఎదుర్కొంటున్న సంఘర్షణ రకం. ఆన్సర్ is option 1, ఉపగమ ఉపగమ సంఘర్షణ. సిక్స్త్ క్వశ్చన్, పిల్లలు పరిసరంపై జరిపే ప్రతిచర్యల ద్వారా నేర్చుకుంటారనే దాని మేరకు పియాజే అభిప్రాయంతో కింది సిద్ధాంతాలలో ఏది ఏకీభవిస్తుంది? ఆన్సర్ is option 3, Vygotsky యొక్క నిర్మాణాత్మక సిద్ధాంతం. సెవెంత్ క్వశ్చన్, శాస్త్రీయ నిబంధనము అనేది? ఆన్సర్ is option 1, అనుబంధ అభ్యాసనం. ఎయిత్ క్వశ్చన్, ఒక ఉపాధ్యాయుడు ఈ అంశంలో పిల్లల ప్రవర్తనలో మార్పును తీసుకురాగలడు. ఆన్సర్ is option 4, సంజ్ఞానాత్మక భావావేశ మరియు చలనాత్మక రంగాలలో మార్పును తీసుకురాగలడు. నైన్త్ క్వశ్చన్, వీరి ప్రకారం విద్యార్థులను సహజమైన అంచనాలు చేయడానికి అనుమతించాలి. Answer is option 2, Bruner. 10th question, Vygotsky ప్రకారం వ్యక్తిగత భాషణంను సూచించేది? ఆన్సర్ is option 1, పిల్లలు వారి చర్యలను నిర్దేశించుకోవడానికి తమలో తాము బిగ్గరగా మాట్లాడుకోవడం. 11th question, ఒకరి జీవితానికి సంబంధించిన వ్యక్తిగత సంఘటనలు మరియు అనుభవాలకు సంబంధించిన స్మృతి. ఆన్సర్ is option 2, episodic Smriti. 12th question, 2.5 ఏళ్ల కర్ణ తన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి ఎన్నో ప్రశ్నలు కలిగి ఉంటాడు. అతని వయస్సులో మానసిక వికాసానికి సంబంధించిన ఈ లక్షణం దీనికి కారణం.
ఆన్సర్ is option 2, ఉత్సుకత మరియు ప్రశ్నించే వైఖరి. 13th question, Kohlberg ప్రకారం నైతిక వికాసం యొక్క ఈ దశ నుండి పిల్లల యొక్క నైతిక తీర్పులు చట్టాలు మరియు సాంప్రదాయ సాంఘిక వ్యవస్థలచే నిర్వహించబడటం ప్రారంభమవుతుంది. ఆన్సర్ is option 4, మూడవ దశ. 14th question, Kavya తండ్రి శ్రీరామ్ ఆమెను ఆట నేర్చుకునేందుకు గోల్ఫ్ క్లబ్లో చేర్చాడు. కావ్యకి ఆసక్తి లేదు, కానీ శ్రీరామ్ అది వారి కుటుంబ ప్రతిష్టకి సంబంధించిందని చెప్పాడు. శ్రీరామ్ పెంపక శైలి? ఆన్సర్ is option 2, నిరంకుశ. 15th question, ఉపాధ్యాయురాలు తన తరగతిలోని ఒక పిల్లవాడి ప్రవర్తనలో సమస్యను గుర్తించినప్పుడు చేయవలసిన మొదటి పని? ఆన్సర్ is option 1, కారణం తెలుసుకోవడానికి అతనితో మాట్లాడడం. 16th question, సాకేత్కి 6 ఏళ్ల వయసున్నప్పుడు తన స్నేహితులతో కలిసి ఈత నేర్చుకునేందుకు ఉత్సాహంగా ఉండేవాడు. అతని తండ్రికి బదిలీ కావడంతో సాకేత్ ఈత నేర్చుకోలేకపోయాడు మరియు ఇప్పుడు పెద్దవాడయ్యాక అతను నేర్చుకోవడానికి నీటిలో దిగడానికి భయపడుతున్నాడు. థార్న్డైక్ యొక్క ఈ నియమం వివరించిన విధంగా ఇక్కడ అభ్యసించడం సరైన సమయంలో జరగలేదు. ఆన్సర్ is option 4, సంసిద్ధత నియమం. 17th question, భావావేశ అభ్యసనం దీనితో ప్రారంభమవుతుంది. ఆన్సర్ is option 3, స్వీకరించడం. 18th question, బాహ్య ప్రేరణకు సంబంధించిన ఉదాహరణను గుర్తించండి. ఆన్సర్ is option 3, ఒక వ్యక్తి సహాయాన్ని కోరేందుకు తన స్నేహితుడిని విందుకు ఆహ్వానించడం. 19th question, అభ్యసన బదలాయింపు పరిస్థితుల మధ్య ఒకేలా ఉన్న అంశాలపై ఆధారపడి ఉంటుందని ప్రతిపాదించిన మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ is option 4, Thorndike. 20th question, కింది వాటిలో ఒకటి సాంఘిక సాంస్కృతిక సందర్భంగా పరిగణించబడదు. ఆన్సర్ is option 2, తీవ్రమైన అనారోగ్యం. సో ఇవన్నీ టెట్ ప్రీవియస్ క్వశ్చన్స్ అండి. అలాగే ఈ వీడియోని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.